సత్సంగం. పురాణాలు ఎందుకు చదవాలి? పురాణ శ్రవణే శ్రద్ధ యస్య స్యాద్భ్రాతరస్వహం తస్య సాక్షాత్ ప్రసన్నః స్యాత్ శివో విష్ణుశ్చ సానుగః. యస్నాత్వా పుష్కరే తీర్థే యాగే సింతౌ చ సంగమే తత్ఫలం ద్విగుణం తస్య శ్రద్ధయా వైశృణోతి యః. ఏ పఠంతి పురాణాని శృణ్వంతి చ సమాహితాః ప్రత్యక్షరం లభంత్యేతే కపిలాదానజం ఫలం. అపుత్రో లభతే పుత్రం ధనార్థీ లభతే ధనం విద్యార్థి లభతే విద్యాం మోక్షార్థీ మోక్షమాప్నుయాత్. ఏ శృణ్వంతి పురాణాని కోటి జన్మార్జితం ఖలు పాపజాలంతు తే హిత్వా గచ్చంతి హరిమందిరం. పురాణాలు వినడంలో ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో మరియు నిత్యము ఎవరైతే శ్రవణం చేస్తారో అటువంటి వారి విషయంలో శివకేశవులు మరియు వారి గణాలు సంపూర్ణ అనుగ్రహం ప్రసాదిస్తారు. పుష్కర తీర్థాల్లో, ప్రయాగ మొదలైన నదీ సంగమ క్షేత్రాల్లో స్నానాలు ఆచరిస్తే ఏ విధమైన పుణ్యం పొందగలరో దాని రెట్టింపు పుణ్యం పురాణ శ్రోతలకు లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో పురాణ పఠన శ్రవణాలు చేసేవారు కపిల గోవును దానం చేస్తే కలిగే పుణ్యరాశిని పొందగలరు. పుత్రులు లేనివారు పుత్రులను, దరిద్రులు ధనాన్ని, విద్యార్థులు విద్యను, మోక్షగాములు మోక్షాన్ని పొందగలరు. పురాణ శ్రోతలు తమ కోటి జన్మల పాపాలను దూరం చేసుకొని చివర్లో శ్రీమన్నారాయణమూర్తి సాయుజ్యం పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు.